నమస్తేనా,
నమస్తే అన్న.
నీ పేరేనా?
నా పేరు తిరుమల పరశురామ్ అన్న.
తిరుమల పరశురాములు.
ఓ నర్సింగ్మెట్లన గ్రామ
ఏ ఊరన్నా? నర్సింగ్ బట్ల. ఓకే.
గ్రామం నర్సింగ్మెట్ల, జిల్లా nalgonda,
మండలం nalgonda.
Nalgonda.
ఓకే, నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine double five three eight double seven double nine two.
Okay, right. ఈ ఈ తూకానికి ఎప్పుడు వేసినావు? తూకం ఎప్పుడు వేసినావు?
ఇవ ముప్పై తారీఖు పోసిన నోట్లు.
ముప్పై తారీఖు వడ్లు పోసినావు. ఓకే.
ముప్పై తారీఖు అలకడ అయింది. ఇవాళకి పదిహేడు రోజులు.
ఇవాళకి పదిహేడు రోజులు. ఓకే, ఏమేమి వేసావు ఇప్పుడు దాకా దీనికి?
ఇప్పటి వరకు డిఏపి యూరియా ఒకటి వేసిన, అలుకు రోజు డిఏపి యూరియా వేసిన. నెక్స్ట్ ఒక పన్నెండు రోజుల తర్వాత మళ్ళీ ఒక కిలో డిఏపి వేసిన. మళ్ళీ పదిహేను రోజులకు త్రిశూలం గుళికలు, డిఏపి ఒక డబ్బా, యూరియా ఒక డబ్బా, మీడియం మిక్సింగ్ చేసి చల్లిన.
ఓకే. ఓకే, ఎలా అనిపించింది నీకు?
రిజల్ట్ బాగుందన్న.
రిజల్ట్ బాగుంది.
త్రిశూలం గుళికల వల్ల రిజల్ట్ బాగుంది,
త్రిశూల్ వల్ల రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగుంది. ఇంకోటి ఆకు కూడా మంచిగా క్లియర్గా వస్తుంది.
ఓకే, నీకు అంటే రిజల్ట్ అంటే ఏ విధంగా బాగున్నది దీంట్లో?
రిజల్ట్ అంటే మనకు పిలుకు వచ్చేసి మంచిగా వస్తుంది అన్న.
ఓకే.
ఈ ఆకు వల్ల ఏమైందంటే
ఓకే,
ఈ ఆకుకు ఇప్పటికి నాలుగు కర్రలు వచ్చినాయి,
ఇప్పటికి నాలుగు ఆకులు వచ్చినవి.
నాలుగు ఆకులు వచ్చినాయి.
ఆహా, ఓకే. పక్క పక్కన వాళ్ళది ఎన్ని వస్తున్నవి చూసినావా?
పక్కన వాళ్ళది పక్కన వాళ్ళది అన్నదన్న ఇది.
అది అన్నది. ఓకే, మంది వచ్చేసి నాలుగు ఆకులు వస్తున్నవి.
మనది వచ్చేసి నాలుగు ఆకులు అన్నది ఇది.
అన్నది వచ్చేసి నీకన్నా ఆరు రోజులు ముందు చల్లిండు అన్న.
ఒక వారం రోజుల ముందు
ఆరు రోజులు ముందు చల్లినా కానీ మూడు ఆకులు వచ్చింది.
ఆ మూడు, ఇది ఒక రెండు,
ఓకే, ఇది దీంట్లో అయితే ఈ కర్రలో అయితే మూడు ఆకులు వచ్చినవి, ఈ కర్రలో అయితే రెండు ఆకులే వచ్చినవి.
రెండు మనకి ఒకటి నాలుగు వచ్చినాయి మన కర్రలు.
మన కర్రలో నాలుగు ఆకులు వచ్చినవి.
అవును, ఓకే.
ఓకే, అతనికన్నా మంది ఆరు రోజులు వెనకకేసినాము, అన్నది ఆరు రోజులు ముందు.
వెనుకకు అన్నది ఆరు రోజుల ముందు. అవును,
ఓకే, నువ్వు త్రిశూలు వేయడం వల్ల ఈ రిజల్ట్ అనిపించింది నీకు, మంచిగా అనిపించింది.
రిజల్ట్ మంచిగా అనిపించింది. అవును,
ఓకే, నలుపుదనం ఉంది.
నలుపుదనం ఉంది, ఎదుగుదల మంచిగా ఉంది, ఆకు కూడా మంచిగా తేటగా వస్తుంది.
నీ
ఏం ప్రాబ్లం లేకుంటే ఇప్పటి వరకు రోగం గీగం ఏం లేదు, నీట్గా ఉంది.
ఓకే ఓకే. ఈ నేల ఎలాంటి రకం నేల ఇది?
ఇది చౌడు నేలనా?
చౌడు నేల. ఓకే, చౌడు నేల అయినా కానీ
చౌడు నేలలైనా కానీ చిలక దాంట్లో వచ్చినట్టు విధానంగా బాగా వస్తుంది.
చిలకలో వచ్చినట్టు బాగా వస్తుంది నీకు. ఓకే ఓకే, ఓన్లీ త్రిశూల్ వాడడం.
త్రిశూలం గుళికలు వాడడం వల్ల మంచి రిజల్ట్ ఉంది.
అంతకుముందు ఎప్పుడైనా వాడినావా ఇది? ఈసారి వాడా?
వాడలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం వాడావు, బాగుంది రిజల్ట్, నువ్వు హ్యాపీ.
మంచిగా ఉంది, హ్యాపీ.
తర్వాత ప్రధాన పొలం నాటేసే రోజు త్రిశూల్ వేసుకుంటున్నావా?
వేస్తాను, తీసుకున్న ఆల్రౌండ్
తీసుకున్నారు ఆల్రెడీ. ఓకే, రైట్ అన్న.
ఆల్రౌండ్ ఎకరానికి వచ్చేసి ఇది ఒక బస్తా, డిఏపి ఒక బస్తా, త్రిశూలం గుళికలు ఒక బస్తా,
త్రిశూల్ ఒక బస్తా, డిఏపి ఒక బస్తా తీసుకున్నావు.
మిక్సింగ్ చేసి వేద్దామని తీసుకున్నా.
Okay okay, right, thank you అన్న. ఇగో ఈ తూకం వచ్చేసి ఇలా ఉందండి.
సాఫీగా, నీట్గా, చాలా ఒత్తుగా. ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా మందు స్ప్రే చేయలేదు, చాలా బాగుంది.
చేయలేదన్న, మందు ఏం చేయలే, ఏం చేయలే.
మందు స్ప్రే ఏం చేయలేదు, నీట్గా ఉంది. ఓకే, నలుపుతనం అనేది బాగుంది, దట్టంగా వచ్చింది నారు.
జట్టంగా మంచిగా వచ్చింది. ఇంకోటి ఏంటంటే
ఈ ఈ ఈ చలి ఈ చలి ఈ చలి నెలకైనా కానీ తట్టుకొని బాగొస్తుంది.
మంచిగా వచ్చింది.
అదే సేమ్ అన్న వల్ల బ్రదర్ది ఇగో ఇలా పసుపచ్చ కలర్లో ఉంది, ప్లస్ ఆరు రోజులు ఎక్కువ. ఓకే, అయినా మూడు ఆకులే పెట్టింది, పసుపచ్చ కలర్లో ఉంది మొత్తం, అంత దట్టంగా అనిపించట్లేదు ఇది.
ఇంకా పెరుగుదల లేదు లేదు.
ఓకే, పెరుగుదల సరిగా లేదు దీంట్లో. ఓకే రైట్, thank you అన్న.